హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టేటు అమరావతి రాజధానికి దగ్గరగా విజయవాడ సిటీకి ఇటు గుంటూరు సిటీకి మధ్యలో ఉండే తాడేపల్లి దగ్గరలో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. చాలా చాలా బాగుందన్నమాట. మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే. సో ఒక్కసారి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో చూస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ ప్రాపర్టీ అయితే నచ్చుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. తాడేపల్లి దగ్గర వడ్డేశ్వరం ఏరియా అండి. అంటే మన కేఎల్ యూనివర్సిటీ అయితే ఇక్కడ ఫేమస్ అనమాట. సో ఈ వడ్డేశ్వరం విలేజ్కి దగ్గరగా ఉండే నేషనల్ హైవే కూడా దగ్గరగా ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్కి మనకి 44.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 2 BHK flat. Vijayawada to Guntur national highway నుంచి సుమారుగా ఒక అర కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. సో ఇది లోపల ఫ్లాట్ అనేది సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అనమాట. 952 ప్లింత్ ఏరియా వస్తుంది. కామన్ ఏరియా కింద 250 కామన్ ఏరియాతో వస్తుందండి. Car parking 100 square feet వస్తుంది. సో మొత్తంగా ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు 36,14,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అంటే మనం విజయవాడ టు గుంటూరు వెళుతున్నప్పుడు ఈ తాడేపల్లి, కుంచనపల్లి, వడ్డేశ్వరం అంటే మన జయబేరి అపార్ట్మెంట్స్, వడ్డేశ్వరం ఇవన్నీ కూడా వస్తుంటాయండి. సో ఇవి దాటిన తర్వాత మీకు ఎయిమ్స్ హాస్పిటల్ రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో వడ్డేశ్వరం ఊళ్ళోకి వెళ్ళే రోడ్ వస్తుంది. అది కూడా దాటిన తర్వాత కొంచెం జస్ట్ ఒక 300 మీటర్స్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే కనుక రాధానగర్ అని చెప్పేసిన ఏరియా ఉంటుంది. ఈ ఏరియాలో అంటే ఇదంతా కూడా వడ్డేశ్వరం కింద వస్తుంది. ఈ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. లోపల ఫ్లాట్ చూస్తున్నారు కదా, కింద టైల్స్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేసి ఉంది. అయితే సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి కానీ కబోర్డ్స్ వర్క్ అయితే చేసి లేవు. సో ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ ఫ్లాట్ అండి ఇది, అసలు యూజ్ చేయలేదు ఇప్పటివరకు ఈ ఫ్లాట్ని. రెడీ టు మూవ్ ఫ్లాట్ కింద మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే తాడేపల్లి సరౌండింగ్ ఏరియాస్లో మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము, ఎయిమ్స్ హాస్పిటల్కి, ఇటు డిఎస్పీ ఆఫీస్కి, ఇటు వడ్డేశ్వరం కేఎల్ యూనివర్సిటీకి, మనకి అమరావతి రాజధానికి, గుంటూరు సిటీకి, మన గుంటూరుకి లేదా విజయవాడకి, వీటన్నిటికీ దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాపర్టీ అంటే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. 25% అమౌంట్ అనేది రెడీగా ఉంటే సరిపోతుంది. అయితే మీకు స్టేట్ బ్యాంక్లో లోన్ వచ్చి ఎలిజిబిలిటీ ఉండి పర్సన్ అయి ఉండాలి, అంటే నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వస్తే సరిపోతుంది అనమాట. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మనకి కామన్ క్యారిడర్ వర్క్స్ కానీ లిఫ్ట్ కానీ మొత్తం అన్ని కూడా చాలా చాలా బాగా చేయించారు. ఫ్లాట్ లోపల కూడా బాగుందండి. అయితే కబోర్డ్స్ వర్క్ అయితే చేయించలేదు. కబోర్డ్స్ ఒకటి, ఎలక్ట్రికల్ వర్క్, చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయించుకోవాలి. న్యూ ఫ్లాట్ అనమాట. ఇప్పటివరకు అసలు ఫ్లాట్ని గృహప్రవేశం కూడా చేయలేదు. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ బేసిక్ ఆర్పీ ప్రైస్ 36,14,000. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది ఆక్షన్లో 37 కావచ్చు, 38 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంది.
ఒకవేళ ఎవరు రాకపోతే కనుక 36,50,000కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా కూడా ఏంటంటే మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. లోపల విజిట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ లోపల విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, open lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి రాజధాని ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని రీల్స్గా అప్లోడ్ చేస్తున్నాం. అవన్నీ కూడా మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే తప్పకుండా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ని ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.